రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ కు తెర లేపిందని, హైడ్రా పేరుతో రాష్ట్రంలో హైడ్రామా నడుస్తోందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఓవైపు తెలంగాణలో ప్రతి ఇంట్లో ఒకరు జ్వరంతో బాధపడుతూ పిట్టల్లాగా ప్రజలు రాలిపోతూ ఉంటే ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్లయినా లేదని విమర్శించారు ఆయన. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిని రేవంత్ సర్కార్ ఇబ్బంది పెట్టాలని చూస్తోందని దుయ్యబట్టారు. అయితే నోటీసులు ఇచ్చిన తర్వాత తప్పుంటే కూలగొట్టాలని హరీష్ సూచించారు. రాజకీయంగా పల్లాను ఎదుర్కోలేక ఆర్థికంగా దెబ్బ కొట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో పల్లా భూములు లేవని ఇరిగేషన్, రెవెన్యూ శాఖల రిపోర్ట్ కూడా ఇచ్చాయన్నారు. కలెక్టర్ కూడా ఎన్ఓసీ జారీ చేశారని, హెచ్ఎండిఏ అనుమతితోనే కాలేజీ నిర్మించారని ఆయన చెప్పారు. రికార్డులు పరిశీలించిన తర్వాత చర్యలు తీసుకోవాలని సూచించారు. అయితే రాజకీయ ప్రేరిత విషయాల్లో అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించవద్దని, విద్యాసంస్థల, ఆసుపత్రులపై రాజకీయ కక్షలెందుకని హరీష్ రావు ప్రశ్నించారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ మధ్య హైడ్రాతో ఓ న్యాయం లేకుండా ఓ నోటీస్ ఇచ్చి నిజానిజాలు తెలుసుకొని తప్పుంటే కొట్టండి, we support. అంతెందుకు, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి కాలేజీలో చెరువు భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ ఒక్క ఇంచున్నా చెప్పండి, రాజేశ్వర రెడ్డి గారే ఇరవై నాలుగు గంటలు కొట్టేస్తారు. కానీ మీరు ఏ రూల్స్ లేవు, ఏ నిబంధనలు లేవు, రాత్రి రాత్రి వచ్చి కొట్టమంటే ఇన్స్టిట్యూషన్స్ కొట్టద్దు కదా. దాని ఎఫెక్ట్ ఎవరి మీద పడితే అక్కడ దాదాపు వెయ్యి మందికి వైద్యం పొందుతూ ఉంటారు, అక్కడ వందల మంది విద్యార్థులు చదువుతూ ఉంటారు. ఆ ఇన్స్టిట్యూట్లను కొట్టి రాజకీయంగా పల్లాను ఎదుర్కోలేక ఆర్థికంగా ఆయన దెబ్బ కొట్టడం ఇది సరి అయినటువంటిది కాదు. ఇవాళ పల్లా గారి కాలేజ్ విషయంలో చూస్తే ఆయన మెడికల్ కాలేజ్ నిర్మాణం జరిగిన survey number eight thirteen by P seven ninety six by పికి సంబంధించిన భూమి అది వ్యవసాయ భూమి నుంచి వ్యవసాయేతర భూమిగా కన్వర్ట్ చేస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వు ఇది. ఎప్పుడు ముప్పై నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్కు ఇది కన్వర్షన్ చేసినారు. చేసేటప్పుడు అన్ని చూసే చేస్తారు కదా, అందులో శిఖం భూమి ఉన్నా ఎఫ్టిఎల్ భూమి ఉంటే చేయరు కదా. When it is converted from agriculture to non agriculture అవన్నీ ఉన్నాయా లేవా చూసుకొనే చేస్తారు, number one. Number two, irrigation department అప్పుడు సర్వే చేసి చాలా స్పష్టంగా ఇందులో ఎఫ్టిఎల్ భూమి కానీ బఫర్ కానీ లేదు అని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి letter. Irrigation and revenue department కలిసి జాయింట్ సర్వే చేసి వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఇది దానికి సంబంధించిన పేపర్. జిల్లాది పెట్టి వారు కూడా రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఇది జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. ఇందులో జిల్లా కలెక్టర్ గారు కూడా ఏం రిపోర్ట్ ఇచ్చిండ్రంటే, in this regard it is to inform that N O C is considered for survey number eight thirteen by part admeasuring six acres twenty guntas of Korremula village, Ghatkesar mandal. అంటే ఈ